Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి Lakshmi Narasimha gold smith welfare society అధినేత నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా మంగళగిరిలోని షరాఫ్ బజార్లో Lakshmi Narasimha gold smith welfare society అధ్యక్షుడు గుంటి నాగరాజు ఆధ్వర్యంలో నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ముందుగా నారా లోకేష్కు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ కేక్ కటింగ్ కార్యక్రమం జరిగింది. అనంతరం సుమారు ఎనిమిది వందల మంది స్వర్ణకారులకు విందు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ స్వర్ణకార సంఘానికి లోకేష్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారని, కోవిడ్ లాక్డౌన్ సమయంలో స్వర్ణకార కుటుంబాలకి సహాయం చేశారని అన్నారు. లక్ష్మీ నరసింహ గోల్డ్ స్మిత్ వెల్ఫేర్ సొసైటీలోని సభ్యులకు మూడు లక్షల రూపాయల ప్రమాద బీమా చేయించడంతో పాటు నిరుపేద స్వర్ణకార కుటుంబంలో చనిపోయిన స్వర్ణకార పిల్లలకు యాభై వేల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయించడం, వారి కుటుంబంలోని పిల్లలకు ఉచితంగా చదివించడం, సభ్యులకు అవసరమైన కాటాలు, కరిగే మిషన్లు, కటింగ్ మిషన్స్, డస్కులు, స్వర్ణకారులకు అవసరమైన పనిముట్లు ప్రతి నెల అందజేయడం జరుగుతుందని అన్నారు. అదేవిధంగా అధికారంలోకి వచ్చిన తర్వాత స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేయిస్తానని మరియు అధునాతన సౌకర్యాలతో స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేయిస్తానని లోకేష్ హామీ ఇచ్చారని తెలిపారు. అధికారంలో లేకపోయినా స్వర్ణకారులకు ఎన్నో విధాలుగా సహాయపడిన నారా లోకేష్ను రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో అత్యధిక మెజార్టీతో గెలిపించాలని Lakshmi Narasimha gold smith welfare society ప్రతినిధులు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ mangalagiri నియోజకవర్గ సమన్వయకర్త నందం అబద్దయ్య, mangalagiri పట్టణ టీడీపీ అధ్యక్షుడు దామర్ల రాజు, టీడీపీ నాయకులు గుత్తికొండ ధనుంజయరావు, Vinjamuri Ashabala, Jaggarapu Ramu, Mandru Ramu, treasurer Padavala Mahesh, committee director Kandula Nagarjuna, Damarla Satish, Chelluri Satyanarayana, Tiruveedhula Satish, Bitra Durgarao, Gunda Ganapathi, Nandam Adinarayana, Kautarapu Ramesh, Karampudi Chiranjeevi, Cheruku Purna, Jonnadula Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
మన ఆంధ్రప్రదేశ్ మొత్తం ఒక పండగ వాతావరణంగా ఉంది. మన లోకేష్ గారి జన్మదిన వేడుకలు సందర్భంగా మనం స్వర్ణకార బజార్లో Shri Lakshmi Narasimha gold smith S welfare society అధినేత గౌరవనీయులు యువ నాయకుడు నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అలాగే మన mangalagiri నరసింహస్వామి ఆశీస్సులు మన లోకేష్ గారికి ఎల్లప్పుడూ ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని, మన స్వామివారి ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయని కోరుకుంటూ, అలాగే మన mangalagiri రెండు ఇరవై నాలుగులో ఎన్నికల్లో మన mangalagiri అత్యంత మెజార్టీతో గెలిపించుకుంటామని మన స్వర్ణకారులతో మేము అందరం లోకేష్ గారి వెంటే ఉండి మేము అత్యంత మెజార్టీతో గెలిపించుకుంటామని మాటిస్తున్నాము. జై స్వర్ణకార, జై జై స్వర్ణకార.
నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Lakshmi Narasimha gold Smith welfare society మన నారా లోకేష్ గారు స్థాపించి సుమారుగా ఇప్పుడు ఐదో సంవత్సరంలోకి అడుగుపెట్టింది. ఐదు సంవత్సరాల నుంచి మన నారా లోకేష్ గారు ఇచ్చిన మాట ప్రకారం ఓడిపోయినా సరే మన స్వర్ణకారులకి కరోనా టైంలో ప్రతి ఇంటికి ఆయన బియ్యం కానివ్వండి, కూరగాయలు కానివ్వండి, ప్రతి స్వర్ణకారులకు అందేటట్టు చేశారు. అదేవిధంగా మన స్వర్ణకార సంఘంలోని సభ్యులకి ఇన్సూరెన్స్ చేపించడం జరిగింది. ప్రమాద బీమా మూడు లక్షలకి ప్రమాద బీమా చేయించడం జరిగింది. అదే స్వర్ణకార కుటుంబంలో చనిపోయిన పెద్దలు ఎవరైనా ఉంటే కనుక పిల్లలు కనుక చదువుకోవటానికి వాళ్ళకి ఉచిత ఉచితంగా కూడా చదివించడం జరుగుతుంది. అదేవిధంగా మన స్వర్ణకారులకి అవసరమైన పనిముట్లను నెల నెల మన లోకేష్ గారి ఆధ్వర్యంలో ఇప్పటికి ఈ రోజు కూడా అందజేయడం జరిగిందండి. అదేవిధంగా మనకి స్వర్ణకారులకి ఒక స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని, అదేవిధంగా అధునాతనమైన సౌకర్యాలతో కూడిన మన స్వర్ణకార షాపింగ్ కాంప్లెక్స్ను కూడా ఏర్పాటు చేస్తానని మన లోకేష్ గారు మాట ఇచ్చున్నారు. దీన్ని బట్టి మన లోకేష్ గారిని రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎలక్షన్లలో లోకేష్ గారిని ఘన విజయంగా గెలిపించుకొని మన స్వర్ణకారులందరూ అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
లోకేష్ గారి జన్మదిన సందర్భంగా మరి ఈరోజు షరాబజార్లో పద్నాలుగో వార్డులోని స్వర్ణకారులందరూ కూడా గోల్డ్ స్మిత్ వెల్ఫేర్ సొసైటీ తరఫున ఇక్కడ పెద్ద ఎత్తున భారీ ఏర్పాట్లు చేశారు. అలాగే ప్రజలందరికీ అన్నదానం ఏర్పాట్లు చేశారు. అట్లాగే రాష్ట్రం మొత్తం కూడా నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలను చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. mangalagiriలో అయితే చెప్పుకో అవసరం లేదు, వీధి వీధికి కూడా కేక్ కటింగ్లు చేస్తూ మరి మా మహిళలు కూడా స్త్రీశక్తి తరపున మరి కేక్ కటింగ్ చేయడం జరిగింది. మేమంతా కూడా నారా లో లోకేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని, అదేవిధంగా ఆయన పుట్టినరోజు కానుకగా మంచి మెజారిటీతో mangalagiri నియోజకవర్గంలో ఆయనకి లక్ష మెజారిటీతో గెలిపిస్తామని ఈ సందర్భంగా.
నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు అన్ని రంగాలతో పాటు బంగారు పనిచేసేటువంటి కార్మికులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. పేరుకి బంగారమే కానీ ఈ పరిశ్రమలో కార్మికులు ఎక్కువ శాతం మంది అనేక ఇబ్బందులకు లోనవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. mangalagiri ప్రాంతం చేనేతకు అలాగే గోల్డ్ ఫీల్డ్కి మరి పెద్ద ఎత్తున ఈ వృత్తుల్లో కొనసాగుతున్నటువంటి కార్మికులు ఈ రెండు వృత్తులకు సంబంధించి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారి జీవితాల్లో వెలుగులు నింపాలనే ఉద్దేశంతో గౌరవ నారా లోకేష్ గారు మీ అందరికీ తెలుసు, ఇప్పటికే మరి మన ప్రాంతంలో బంగారపు పని ఏర్పాటు చేసి దాని ద్వారా ఇప్పటికే వందలాది మందికి మరి స్వర్ణకార పనిముట్లు అందజేసి వారి ఉపాధి కోసం మరి అలాగే mangalagiri చేనేత కేంద్రం మంచి భవిష్యత్తు గతంలో వెలుగు మళ్లీ తీసుకురావాలనే ఉద్దేశంతో ఆయన చేనేత కార్మికులకు మరి పూర్వవైభవం తీసుకొచ్చేందుకు కొత్త డిజైన్లు మరి వారికి కార్మికులకు అదనంగా మరి మజూరీలు వచ్చేదానికి పరిశ్రమను బతికించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు.
ఆ.
మరి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా గమనించి రాబోయేటువంటి రోజుల్లో జరిగేటటువంటి ఎలక్షన్లో నారా లోకేష్ గారికి మీ సంపూర్ణ మద్దతు తెలియజేసి అత్యధిక వేల మెజార్టీతో ఆయన ఆశీర్వదించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మార్చినా అంతే వస్తుంది. మార్చి మార్చినా కొంచెం అటు ఇటు తేడా వస్తుంది. మార్చాలి, మ్యాక్సిమం మార్చాలి.
ఇచ్చారనేది ఇక్కడ ఉన్న తోటి స్వర్ణకారులందరికీ తెలియజే తెలిసిన విషయమే. కానీ ఇవాళ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు నాగరాజు గారు, గాజు శ్రీనివాసరావు గారు, అదేవిధంగా టౌన్ పార్టీ అధ్యక్షులు రామల్ల రాజు గారు, మేడం గారు, ధనంజయ్ గారు, వీళ్ళందరికీ ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా నారా లోకేష్ గారు ఇచ్చిన హామీ ఎలా ఉండిద్దంటే, ఏ ఎవరిని కదిలించినా లోకేష్ గారు మాట ఇచ్చారంటే అది పక్కా, ఇక దానికి తిరుగులేదనే విధంగా ఉంది. కాబట్టి మన స్వర్ణకారుల కోసం వెల్ఫేర్ సొసైటీ ఏర్పాటు చేయడం కానీ, అదేవిధంగా స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని చెప్పి కూడా మొన్న కూడా మేము జాయిన్ అయిన రోజు కూడా ఆయన పబ్లిక్లో అందరి ముందే హామీ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు స్వర్ణకారులకి ఒక స్వర్ణ మార్కెట్, ఒక భవనం ఆయన ఎలా చెప్పాడంటే, దాదాపు మన రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాలు కానీ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడ లేని విధంగా ఒక దుబాయ్ మార్కెట్ లాగా mangalagiri మార్కెట్ తయారు చేస్తామని చెప్పి కూడా ఆయన హామీ ఇవ్వడం, అనేక రకాల కొత్త రకాల పరికరాలు తీసుకురావడం, ముక్కుపుడకాయ నుండి వడ్డాణం తయారయ్యేటట్టుగా ప్రతి ఆర్నమెంట్కి సంబంధించిన కొత్త కొత్త టెక్నాలజీకి సంబంధించిన మిషనరీ, అదేవిధంగా ట్రైనింగ్ సెంటర్స్ mangalagiriలో ఏర్పాటు చేస్తానని కూడా లోకేష్ గారు హామీ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా రేపు రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరం జరగబోయే మన అసెంబ్లీ ఎలక్షను, అదేవిధంగా పార్లమెంట్లో మన తెలుగుదేశం పార్టీని మనం భారీ స్థాయిలో గెలిపించాలా. ఇవాళ వరకు ఎవరో చెప్తున్నారు మేము నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అని చెప్తున్నారు కదా, అలాంటి పిచ్చి మాటలు చెప్పుకోకుండా మనం సాధ్యమైనంత వరకు mangalagiriలో ఎవ ఎప్పుడు చూడని మెజార్టీ మనం లోకేష్ బాబు గారికి అందించాలా. దానిలో భాగంగా తెలుగుదేశం పార్టీని కూడా దాదాపు వేరే పార్టీ అనేది కనుమ కనబడకోకుండా చేసే విధంగా మనం ప్రయత్నం చేయాలని.
ఐదు సంవత్సరాలు అవుతుందండి మన లోకేష్ గారి LN gold Smith welfare society స్థాపించి. ఇది స్థాపించిన కాడ నుంచి లోకేష్ గారు ఓడిపోయినా సరే మన స్వర్ణకారులకి మన కరోనా టైంలో ప్రతి ఇంటికి ఆయన మనకి కూరగాయలు కానివ్వండి, బియ్యం కానీ పంపించడం జరిగింది. అదేవిధంగా స్వర్ణకారులు మన LN గోల్డ్ స్మిత్ వెల్ఫేర్ సొసైటీలో సభ్యులైన అందరికీ ఇన్సూరెన్సులు చేపించడం కానివ్వండి, అదేవిధంగా ఇన్సూరెన్సులు చేయించిన తర్వాత స్వర్ణకార కుటుంబాల్లో ఎవరైనా చనిపోతే వారి కుటుంబాలకి యాభై వేల రూపాయలు ధన సహాయము మరియు వాళ్ళ పిల్లలకు ఉచితంగా చదువు చెప్పించడం కూడా జరిగింది. ఇన్ని కార్యక్రమాలు చేస్తున్న మన లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరపడం జరిగింది. అదేవిధంగా మన లోకేష్ గారిని mangalagiriలో అత్యధిక మెజార్టీతో గెలిపించి మన స్వర్ణకారులందరూ ఆయనకు అండగా ఉండాలని కోరుకుంటూ.
మొత్తం ఒక పండుగ వాతావరణం లాగా ఉంది. మన Shri Lakshmi Narasimha gold smith welfare society అధినేత గౌరవనీయులు నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు మన స్వర్ణకార బజార్లో జరుపుకోవడం జరుగుతుంది. మన లోకేష్ గారిని మన mangalagiri లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ, ఆయన నిండు నూరేళ్ళు చల్లగా ఉండి మన స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, మన mangalagiriలో మనం మన స్వర్ణకారులకి హామీ ఇచ్చినట్టుగా అన్నీ నెరవేరుస్తున్నారు. గత ఐదు సంవత్సరాల నుంచి మా హామీ ఇచ్చినవన్నీ నెరవేరుస్తున్నారు. అలాగే అధికారంలో వస్తే ఇంకెన్ని చేస్తారో మన స్వర్ణకారులు గమనించాలి. అలాగే మన కార్పొరేషన్ కానీ మన షాపింగ్ కాంప్లెక్స్లు కానీ అన్నీ చేస్తారని మాట ఇచ్చారు. గతంలో ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీలు మాట ఇచ్చి మేము కాంప్లెక్స్లు కడతామని మాట ఇచ్చి దాని గురించి కూడా పట్టించుకోలేదు. మన లోకేష్ గారు మాట ఇచ్చారంటే దానికి తిరుగులేదని ఈ ఐదు సంవత్సరాల నుంచి మన స్వర్ణకారులు చూస్తూనే ఉన్నారు. అది గమనించాలి. మన స్వర్ణకారు మిత్రులందరూ లోకేష్ వెంట ఉండి మన అత్యంత మెజార్టీతో మనం గెలిపించుకొని మన mangalagiri లోకేష్.
పెరుగని సైనిక, బెదురులేని నాయక, తెలుగు ప్రజల ఆత్మ గౌరవానికి నువ్వు ప్రతీక. పేద ప్రజల కండగా అభయమిచ్చినావుగా, అక్రమాలను ఎదిరించక పిడికిలెత్తినావుగా. ఆంధ్రప్రదేశ్ అమ్మకు నువ్వు తెలుగుదేశ బిడ్డగా, చంద్రబాబు ఆశయాల సారథివైనావుగా. హ్యాపీ బర్త్డే నారా లోకేష్ అన్నా, హ్యాపీ బర్త్డే నారా లోకేష్ అన్నా.
బడుగుల బాధలన్నీ తెలుసుకున్న నేతగా బహుజనులందరికీ ఆప్తుడివైనావుగా. కులమత జాతి వర్గ భేదమసలు చూపక అందరి మన్ననలు నీవు పొందినావుగా. మన ఆంధ్రుల కోసం కోటను వీడి పల్లెలకొచ్చినావుగా. నీ స్ఫూర్తిని చూసి యువతరమంతా నీతో కదిలిందన్నా. ఆంధ్రప్రదేశ్ అమ్మకు నువ్వు తెలుగుదేశ బిడ్డగా, చంద్రబాబు ఆశయాల సారథివైనావుగా. హ్యాపీ బర్త్డే నారా లోకేష్ అన్నా, హ్యాపీ బర్త్డే నారా లోకేష్ అన్నా. పాలక వర్గానికి ముచ్చెమటలు పట్టగా ప్రశ్నల బాణాలను ఎక్కుపెట్టినావుగా. ఆపదలల్లో ఉన్న కార్యకర్త కండగా శోకం తీర్చినావు నీవు పెద్ద దిక్కుగా. ఆశ్రమ జీవులకు అన్నగా మారి అంకుశమెత్తినావుగా. మా నిరుపేదలకు నీవు ఆయుధమయ్యి బరిలో నిలిచినావుగా. ఆంధ్రప్రదేశ్ అమ్మకు నువ్వు తెలుగుదేశ బిడ్డగా, చంద్రబాబు ఆశయాల సారథివైనావుగా. హ్యాపీ బర్త్డే నారా లోకేష్ అన్నా, హ్యాపీ బర్త్డే నారా లోకేష్ అన్నా. రాష్ట్రం నలుమూలల ఈ రాక్షస పాలన అంతం చెయ్యాలనే సంకల్పం నీదిగా. అధికారం చూసి మదమెక్కిన వాళ్ళను నీవే నిగ్గదీసి నిలదీసై సూటిగా.
మా అనగారిన ఈ బ్రతుకుల్లోన వెలుగులు విరజిల్లంగా, ఆ తెలుగుదేశపు జెండను బట్టి సమరం సాగించన్నా. ఆంధ్రప్రదేశ్ అమ్మకు నువ్వు తెలుగుదేశ బిడ్డగా, చంద్రబాబు ఆశయాల సారథివైనావుగా. హ్యాపీ బర్త్డే నారా లోకేష్ అన్నా, హ్యాపీ బర్త్డే నారా లోకేష్ అన్నా. అలుపెరుగని సైనిక, బెదురులేని నాయక, తెలుగు ప్రజల ఆత్మ గౌరవానికి నువ్వు ప్రతీక. పేద ప్రజల కండగా అభయమిచ్చినావుగా.